హాయ్ అండి అందరికీ, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి మన special tasty and spicy dahi mirchi curry చేస్తున్నాము. స్పైస్ని ఇష్టపడేవారు చాలా ఎంజాయ్ చేస్తారు. వేడి వేడి అన్నంలోకి ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదే మిర్చి కర్రీస్లో ఎన్నో ఎన్నో వెరైటీస్ ఉన్నాయి, అందులో ఇది ఒకటి. తప్పనిసరిగా ట్రై చేయాల్సిన టేస్టీ రెసిపీ ఇది. మరి ఈ టేస్టీ రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి. భలే ఎంజాయ్ చేస్తారు మీరు ఈ కర్రీని. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా రెండు వందల యాభై గ్రాములు స్పైస్ తక్కువగా ఉన్న మిరపకాయల్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసేసి ఇలా చూపించిన విధంగా తొడిమ తీసేసుకొని మధ్యలోకి ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా మిరపకాయలన్నింటికి ఘాట్లు పెట్టేసుకొని ఉంచాలి. ఇంకా ప్యాన్లో టూ త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ కలోంజీ, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ సోంపు, పావు స్పూన్ ఆవాలు వీటన్నిటిని వేసేసుకొని బాగా చిటపటలాడించి పావు స్పూన్ ఇంగువ వేసి కాస్త అలా మిక్స్ చేసేసుకొని ఘాట్లు పెట్టుకున్న మిరపకాయల్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా క్రిస్పీగా అయ్యే విధంగా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. దీంట్లోనే ఒక table spoon Kashmiri red chilli powder, ఒక టేబుల్ స్పూన్ సోంపు పౌడర్, ఒక టేబుల్ స్పూన్ ఆమ్చూర్ పౌడర్, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ పసుపు వేసి ఈ మిరపకాయలకి బాగా పట్టే విధంగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఈ మధ్యలో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా ఒక త్రీ ఫోర్ మినిట్స్ పాటు మిరపకాయల్ని మసాలా పట్టే విధంగా మిక్స్ చేస్తూ కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ టైప్లో మిర్చి ఫ్రై అయ్యాక టూ త్రీ టేబుల్ స్పూన్స్ చిక్కటి కమ్మటి పెరుగు వేసి మిక్స్ చేసేసుకొని లో ఫ్లేమ్లో మరో రెండు నిమిషాల పాటు మూత పెట్టి కుక్ చేసుకోవాలి. కరెక్ట్గా టూ మినిట్స్కి ఇలా ఆయిల్ పైకి తేలుతూ మిర్చికి మసాలా అంతా కూడా పట్టి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది చూడండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. ఈ రెసిపీ వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా అదిరిపోద్ది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే ఒక్క చపాతీ తినేవారు రెండు మూడు తినగలరు, అంత బాగుంటుంది. చాలా సింపుల్గా క్విక్గా అయిపోయేటువంటి రెసిపీ అండి ఇది. అలాగే రుచి కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ టేస్టీ అండ్ వెరైటీ రెసిపీని మీరు ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ స్పైసీ అండ్ యమ్మీ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, ప్రమాదంలో వచ్చును పొరలు పెట్టి వచ్చును, నష్టాల్లో వచ్చును నవ్వులాటలో వచ్చును, ఏమిటది? దుఃఖం.
నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.
అలాగే మనం రీసెంట్గా స్టార్ట్ చేసిన విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ ఛానల్ని కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేసినట్లే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము.